హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా గొంతు బాగవ్వలేదు ఫ్రెండ్స్, జ్వరం అయితే తగ్గింది కానీ. ఇంకా నా మార్నింగ్ వ్లాగ్ మొదలైపోయింది ఫ్రెండ్స్. ఇంకా దొండకాయ ఫ్రై చేసి మా అబ్బాయికి అయితే క్యారేజీ బాక్స్ పెట్టాను, మా వారికి కాఫీ ఇచ్చాను, మా అబ్బాయికి ఏమో హాట్ వాటర్ ఇచ్చాను. వర్షాలు పడుతున్నాయి కదా, గొంతు బాగా ఉండాలని ఇంకా వేడి నీళ్ళు ఇచ్చాను అనమాట. దొండకాయ ఫ్రై చేసి బాక్స్ కట్టి ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంక నేనేం చేసి ఏమేం చేశానో చూసేసేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి మనసు ఏం బాగలేదు ఏం చెయ్యాలి, మనసు ఏం బాగలేనప్పుడు ఏం చెయ్యాలి, దాని గురించి మాట్లాడుకుందాం. అనగనగా ఒక ఊర్లో గౌతమ్ బుద్ధుడు ఉన్నారు, తెలుసు కదా ఫ్రెండ్స్ మనందరికీ. మనం చదువుకునే రోజుల్లో కూడా ఈయన గురించి చెప్ చెప్పేవాళ్ళు మన టీచర్స్. ఇంకా గౌతమ్ బుద్ధుడు ఉన్నారనమాట. ఆయన తన శిష్యులకి జ్ఞానబోధ చేస్తున్నారు, అంటే పాఠాలు అవి చెప్తా ఉంటారనమాట. ఒక ఆశ్రమంలా పెట్టుకొని అందులో ఆయన దగ్గర కొంతమందిని చేర్పిస్తారనమాట. ఆయన దగ్గర మంచి చెడులు అవన్నీ తెలుసుకుంటారని. అలాగనే తన శిష్యులకి జ్ఞానబోధ చేస్తుంటుంటే ఒక ఆయన వస్తాడనమాట. మనసేమీ బాగాలేదు గురువుగారు, నా మనసు ఏం బాగలేదు, ఏం చెయ్యాలి అంటే, సరే కొంతసేపు ఇక్కడ కూర్చో, తర్వాత మాట్లాడతాను నీతోటి అని చెప్తారు. సరేనని ఆయన కాసేపు అక్కడ పక్కన కూర్చుంటాడు. తర్వాత ఆయనకు ఒక రాగి చెంబిచ్చి మంచినీళ్ళు తీసుకురండి, ఇక్కడ దగ్గరలో ఒక కొలను ఉంది, ఆ కొలనులో మంచినీళ్ళు తీసుకురండి అని ఒక రాగి చెంబు ఇచ్చి పంపిస్తారు గౌతమ బుద్ధులు. సరేనని ఆయన వెళ్తాడు. వెళ్ళి చూస్తే అక్కడ నీళ్ళన్నీ బురద బురదగా ఉంటాయి అన్నమాట. సరేనని వెళ్ళి చూసి బురదగా ఉన్నాయి అని చూసి వచ్చి మళ్ళీ చెప్తారనమాట గౌతమ బుద్ధునికి, గురువుగారండి అక్కడ నీళ్ళన్నీ బురద బురదగా ఉన్నాయండి అని. సరే కొంతసేపు ఆగి మళ్ళీ వెళ్ళి చూసిరా అంటారు. సరేనని ఆయన కొంతసేపు కూర్చొని మళ్ళీ వెళ్ళి చూసి వస్తాడు. మళ్ళీ వెళ్ళి చూసి వచ్చినా కానీ అయినా కానీ అవి బురద బురదగానే ఉంటాయి అన్నమాట. మళ్ళీ వెళ్ళి చూసి వస్తాడు, అప్పుడు కూడా బురదగానే ఉన్నాయి అన్నమాట. మళ్ళీ వచ్చి చెప్తాడు బురదగా ఉన్నాయండి గురువుగారు అని. సరే ఇలా నాలుగైదు నాలుగైదు సార్లు వెళ్ళి చూసి వస్తాడు అనమాట. ఈలోపు సాయంత్రం అయిపోయిద్ది. సాయంత్రం అయితే మళ్ళీ వెళ్ళి చూసిరమ్మని చెప్తారు గు గౌతమ బుద్ధుడు గురువు గారు. సరేనని సాయంత్రం అయితే ఈయన మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసి వస్తాడు. అప్పుడు నీళ్ళన్నీ చాలా బాగుంటాయి అన్నమాట, స్వచ్ఛమైన నీళ్ళలాగా బాగుంటాయి. అప్పుడు వెళ్ళి చెంబు నిండా నీళ్లు తీసుకొని వస్తాడనమాట. అప్పుడు అడుగుతాడు గౌతమ బుద్ధుడిని, గౌతమ బుద్ధుడు గారండి ఇగోండి నీళ్లు చాలా బాగున్నాయి స్వచ్ఛంగా, ఇగోండి తీసుకొని తాగండి అని చెప్తాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అంటాడు, ఏం చేసావు నీళ్లు నిజంగానే చాలా బాగున్నాయి, ఏం చేసావు నువ్వంటే నేనేం చేయలేదండి అంటాడు. సరేనా అవి తీసుకొని తాగేస్తాడు. తాగిన తర్వాత అప్పుడు చెప్తాడనమాట, మన మనసు బాగలేనప్పుడు మనం ఏదన్నా సాంగ్స్ వినటమో, బుక్స్ చదువుకోవటమో, లేకపోతే దేవుణ్ణి స్మరించటమో, మెడిటేషన్ చేయటమో ఇలా చేయాలి. మన మనసు ఎందుకు బాగలేదు అంటే అనేక రకాల కారణాలు ఉండొచ్చు. అవతల వాళ్ళ మాటల వల్ల బాధపడవచ్చు, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, ఏదో ఒక కారణం ఉంటుంది సంథింగ్.
ఈ కారణం అని మనం చెప్పలేం కదా ఫ్రెండ్స్. ఏదో ఒక కారణం వల్ల మనసు బాగుండదు అనమాట. అప్పుడు మనకు నచ్చిన పని చేస్ చేసుకోవాలన్నమాట. చెప్పాను కదండి, మ్యూజిక్ వినటము, దేవుణ్ణి స్మరించటము, ఇలాగా ఏదో ఒకటి చేస్తే అప్పుడు కొంచెం మనసు కుదుట పడిద్ది అనమాట, రిలీఫ్ అయిద్ది. మనకి ఇష్టమైన వాళ్ళతో ఫో మాట్లాడటము ఇలా చేస్తూ ఉంటే మనసు కాస్త కుదుట పడిద్ది. అతను వేచి చూశాడు చూసారా, నీళ్లు మంచిగా మారేదాకా ఎదురు చూశాడు కదా. అప్పుడు నీళ్ళన్నీ పైన తేలి బురదంతా అడుక్కి వెళ్ళిపోయి మంచి నీళ్ళన్నీ పైకి వచ్చినాయి కదా. అలానే మనం కొంతసేపు ప్రశాంతంగా కూర్చుంటే మన మనసు కూడా మామూలు అయిపోయింది. మనసు బాగలేనప్పుడే కోపము, బాధ, దుఃఖము అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆ టైంలో మన మనసు మన కంట్రోల్లో ఉండాలి ఫ్రెండ్స్. ఎవరైనా మనతో మాట్లాడడానికి వస్తే వాళ్ళ మీద కోపడిపోతాం అన్నమాట, వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాం అన్నమాట. అదే మన కంట్రోల్లో మనం ఉన్నామనుకోండి, ఎదుటి వాళ్ళు మన వల్ల బాధపడరు, వాళ్ళు అన్నామని తర్వాత మనం కూడా బాధపడతాము, ఆ బాధ ఉండదు. అదే ప్రశాంతంగా కాసేపు కూర్చుంటే అప్పుడు మన మన బాధలు, మన ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం రిలీఫ్ అవుతాయి అన్నమాట. ఆవేశపడకూడదు, కోప్పడకూడదు, బాధపడకూడదు, మన కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. ఏ దేన్నైనా సరే కంట్రోల్ దాటితే గొడవలు అవుతాయి, అవతల వాళ్ళు బాధపడతారు, వాళ్ళ వల్ల మనం కూడా బాధపడాల్సి వస్తుంది అనమాట. జీవితంలో ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టెన్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ నా వీడియోకి పది లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలు స్కిప్ చేసేయమాకండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఫ్రెండ్స్, మా అబ్బాయి లంచ్ బాక్స్లోకి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. మీరు కూడా మీ కోపాన్ని, బాధని కంట్రోల్లో ఉంచుకోండి. ఎవరితో గొడవ పడకూడదు అనమాట. మనసు బాగలేనప్పుడు మీకు నచ్చిన పని చేయండి, అప్పుడు మనసు కుదుట పడిద్ది, ప్రశాంతంగా ఉంటాము. ఇగోండి ఇంకా బాక్స్లో కూడా పెట్టేశాను అనమాట అన్నము, కూర. మీరేం స్పెషల్స్ చేశారు ఈరోజు బాక్స్లోకి? నేను టిఫిన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్, కొంచెం హెల్త్ బాగలేదు కదా, అందుకని టిఫిన్ ఏం చేయలేదు. అదిగాక మిక్సీ లేదు, ఏమేం టిఫిన్ చేస్తాము అందుకని బయట తినేసేయమని చెప్పాను మా అబ్బాయిని. బాదం పప్పులు ఇచ్చాను, తిన్నాడు. ఇగోండి ఫ్రెండ్స్, ఇంక నేను కూడా కొంతసేపు మీతో మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను అనమాట. జ్వరం అయితే తగ్గింది, నా గొంతు ఇంకా బాగా అవ్వలేదు ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.